ఫ్రెండ్స్, ఈసారి ఆసియా కప్ను యూఏఈలో నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ టోర్నమెంట్ సెప్టెంబర్ తొమ్మిది నుంచి ప్రారంభం కాబోతుంది. అయితే ఇక దాదాపుగా ఈ నెలాఖరు వరకు కూడా ఆసియా కప్లోనే మన టీమిండియా మునిగి తేలుతూ ఉంటుంది. ఆసియా కప్ కోసం టీమిండియాను ప్రకటించేశారు. దీనిలో సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా, శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా సెప్టెంబర్ పది నుంచి మన భారతదేశంతో మ్యాచ్లు అనేవి ప్రారంభమవుతాయి. అయితే ఆసియా కప్ కోసం ఎంపిక చేసిన జట్టులో చాలామంది ఆటగాళ్లకు అవకాశం రాలేదు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే రోహిత్ శర్మ బెస్ట్ ఫ్రెండ్ గురించి. అతనికి గౌతమ్ గంభీర్, అజిత్ అగర్కర్ జట్టులో అయితే అవకాశం ఇచ్చారు. నూట యాభై ఐదు స్ట్రైక్ రేట్తో పరుగులు సాధించే ఆ ఆటగాడికి యుఏఈ మైదానంలో ఆడడం కష్టం అని తెలుస్తుంది. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? అసలు అజిత్ అగర్కర్ అలాగే గౌతమ్ గంభీర్ ఎందుకు జట్టులోకి తనని రానివ్వటం లేదనే విషయాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు లైక్ కొట్టండి. భారత క్రికెట్ జట్టు త్వరలో ఆసియా కప్ కోసం సిద్ధమవబోతుంది. కోహ్లీ, రోహిత్ ఇటువంటి ఆటగాళ్ళు లేకుండానే టీమిండియా ఆసియా కప్లో భాగం కాబోతుంది. అయితే ఈ క్రమంలో తిలక్ వర్మకు నెంబర్ త్రీ స్థానంలో నిరంతరం అవకాశాలు లభిస్తూ ఉన్నాయి. ఎప్పుడు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఉన్నప్పుడు. అయితే అతను తను అతను వాటిని చక్కగా సద్వినియోగం చేసుకున్నాడు కూడా తిలక్ వర్మ. కానీ తన ప్రదర్శనతో తన స్థానాన్ని బలోపేతం చేసుకున్నాడు. ఐపీఎల్లో రోహిత్ శర్మతో పాటు ముంబై ఇండియన్స్ తరఫున తిలక్ వర్మ ఆడుతున్నాడు. అయితే రెండు వేల ఇరవై రెండులో ఐపీఎల్లో తిలక్ వర్మ పేరు వెలుగులోకి వచ్చింది. అయితే రోహిత్ శర్మ కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ తరఫున అరంగేట్రం చేశాడు. అయితే ఇక రోహిత్ శర్మ జట్టు పద్నాలుగు మ్యాచ్ల్లో నాలుగు మాత్రమే గెలిచింది, ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండులో. అయితే ఆ తర్వాత హిట్మ్యాన్ ప్లేయింగ్ ఎలెవెన్లో అతనికి తరచుగా అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. ఎందుకనంటే ఆ మ్యాచెస్లో తిలక్ వర్మ ఆడిన ఇన్నింగ్స్ చాలా అద్భుతంగా నిలిచాయి. తిలక్ వర్మ కేవలం ఇరవై రెండేళ్ల వయసులోనే మొత్తం టీమిండియా తరఫున ఇరవై ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. నూట యాభై ఐదు స్ట్రైక్ రేట్తో ఏడు వందల తొంభై ఏడు వందల నలభై తొమ్మిది పరుగులు చేశాడు. రెండు సెంచరీలు, మూడు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. కాకపోతే అతను అంత చేసినా కూడా తనకి ప్లేయింగ్ ఎలెవెన్లో చోటు కష్టం అని అర్థమవుతోంది. కారణం ఏంటి అంటే ఇప్పుడు గిల్ అనేవాడు మేబీ థర్డ్ స్థానంలో వచ్చే అవకాశం ఉంది. సంజు శాంసన్, అభిషేక్ శర్మను ఓపెనర్గా పెడితే శుభ్మన్ గిల్ థర్డ్ స్థానంలో వస్తాడు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో నెంబర్ త్రీ గురించి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే తిలక్ వర్మ స్థానంలో గిల్కు అవకాశం లభిస్తుందని ఖచ్చితంగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే అజిత్ అగర్కర్ ఏమో ఓపెనర్గా అయితే సంజు శాంసన్ కన్నా గిల్కే మేము ఎక్కువ అవకాశం ఇస్తాము అని చెప్పడం జరిగింది. అయితే సంజు శాంసన్ అయితే థర్డ్ పొజిషన్లో పెట్టినా కూడా తిలక్ వర్మకు చోటు కలిగించే అవకాశాలు చాలా కష్టంగా కనబడుతున్నాయి. ఒకవేళ కనుక థర్డ్ పొజిషన్లో తిలక్ వర్మను తీసుకుంటే భారత జట్టు అంటే అజిత్ కానీ లేకపోతే గంభీర్ కానీ మంచి నిర్ణయం తీసుకున్నట్టనే చెప్పుకోవాలి.